అట్లా అట్లుంటుంది ఐటీడీఏ
ఉండదు అసలు. ఎంతమంది ఉన్నా ఉచితంగా వాళ్ళకి ఇవ్వాలనే ఉంటది. కానీ జనరల్ రూల్స్, బయట ఉండేటువంటి రూల్స్ అక్కడ అధికారికి లేదా ఆ టీచర్కి ఏది అనుకూలమైతే అది. పిల్లలు ఎక్కువ ఉంటే డిసిప్లిన్ తప్పుద్దని, అందుకని స్ట్రెంత్ పెరగకూడదు అనుకుంటాడు టీచరు. అసలు ఎవరికి బాధ్యత ఉండట్లా. అందువలన అందువలన మీ ఇంట్లో ఒక అమ్మాయి చదువుతుంది కదా చాలు, ఇంక రెండో అమ్మాయి అక్కర్లేదు అని వీళ్ళే చెప్తుంటే ఇక వాళ్ళు ఏం చదువు చదువుకు పంపుతారు? పంపరు. సో ఆ రకంగా వాళ్ళ యొక్క ఆరోగ్యం తర్వాత చదువుని ఇంప్రూవ్మెంట్ చేయాలి. వాళ్ళకి బ్రతికేటువంటి శిక్షణ వాస్తవంగా తేనె తీయడంలో ట్రైనింగ్ ఇవ్వడం కోసం కొన్ని కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు. మన రాష్ట్రం కూడా మొత్తం దేశవ్యాప్తంగా తేనె సేకరించే రాష్ట్రాల్లో నాలుగోదో ఐదోదో ఉమ్మడి రాష్ట్రం లెక్కలు నేను చెప్పేవి. ఆ భాగాలు ఎక్కువ భాగం మన తెలంగాణ అడవుల్లోనే ఉన్నాయి తేనె పండేటువంటి. సో దానికోసం లేడర్లు ఎట్లా తయారు చేయాలా, ఎట్లా తేనె తీయాలి, ఆ తేనెటీగలు కొట్టకుండా ఏమైనా జాగ్రత్తలు తీసుకోవాలి, ఇటువంటి శిక్షణ అంతా వాళ్ళకి ఇచ్చి వాళ్ళ వాళ్ళ చేత తీయించేవారు. దాన్ని జీసీసీ ద్వారా అమ్మేవాళ్ళు. ఇప్పుడు జీసీసీ ఏమో జీతాలు ఇవ్వలేని పరిస్థితిలో జీసీసీ ఉంది. మరి కొనాలంటే వీళ్ళ దగ్గర ఎవరు కొంటారు? కొనరు. బయట సంతలో అమ్మాల. బయట సంతలో వీడు కోరింది రాదు. వాడి తూకం దగ్గర నుంచి అన్ని తప్పు తప్పుడు లెక్కలే ఉంటాయి. సో ఆ రకంగా వాళ్ళు సేకరిస్తున్నటువంటి వస్తువుల్ని వారు అమ్ముకొని బ్రతకడానికి కావాల్సినటువంటి ఏర్పాట్లు ఏవైతున్నాయో ఇవి చాలా దీర్ఘకాలిక వ్యూహంతో ఏర్పడిన ఏర్పాట్లు అవి. ఈ ప్రభుత్వాలు తమ అవసరం కోసం ఇప్పుడే అక్కర్లేదులే అని అనుకుంటే అది కరెక్ట్ కాదు. ఎందుకని అక్కర్లేదని అంటున్నంటే మీరు భూరియా కమిషన్ రిపోర్ట్ చూడండి, లేదా మీరు ఎందుకు మన ఎస్ఆర్ శంకరన్ గారు ఒక రిపోర్ట్ తయారు చేశారు ఆయన వెల్ వెల్ఫేర్ సెక్రటరీగా ఉన్నప్పుడు, సోషల్ వెల్ఫేర్ సెక్రటరీగా ఉన్నప్పుడు రెండు వేల ఒకటిలోనే ఆయన తయారు చేసినటువంటి దాంట్లో ఈ గిరిజన ప్రాంతాలు, ముఖ్యంగా ఈ పీటీజీలు ఉండేటువంటి చెంచు ప్రాంతం, మనకు అక్కడ కొండరెడ్లు ఇట్లాంటి వాళ్ళు, ఈ ప్రాంతాలు ఏవైతున్నాయో వీటికి ప్రత్యేకమైనటువంటి ఆ స్కీమ్లోనే మరింత వెసులుబాటు వాళ్ళ కోసం ఏర్పాటు ఉండాలని చెప్పేసి ఆయన రికమెండ్ చేశాడు. సరే, అప్పుడున్న ప్రభుత్వాలు కొన్ని కొన్ని ఎస్ అన్నాయి, కొన్ని నో అన్నాయి. సో ఆ రకంగా గిరిజనుల యొక్క అభివృద్ధికి సంబంధించి వచ్చినటువంటి ఏ నివేదిక కూడా పూర్తి స్థాయిలో అమలు జరగల. సజెషన్స్ వచ్చినాయి, మంచి అధ్యయనాలు కూడా జరిగినాయి. ఇప్పుడు మీరు లిటరేచర్లకు పోయి చదివితే చాలా ఒక బూరియానే కాదు, మన బీడీ శర్మ కానీ వీళ్ళందరూ కూడా, ఆయన నేషనల్ చైర్మన్గా ఉన్నాడు బీడీ శర్మ ఎస్సీ ఎస్టీ దానికి. ఆ చైర్మన్గా ఆయన రెండు వాల్యూమ్స్ దీని మీద బుక్స్ రిపోర్ట్స్ తయారు చేసి కేంద్ర ప్రభుత్వానికి ఇచ్చాడు.
ఉమ్,
సో దా- దాంట్లో మనకి ఫిఫ్త్ షెడ్యూల్ ఉంది కాబట్టి మన రాష్ట్రానికి కూడా దాంట్లో బాగా ఉంటుంది.
ఉమ్,
సో దా అవన్నీ చదివితే వీటికి ప్రత్యామ్నాయాలు ఆ, పెట్టారు. కానీ ఈ ప్రత్యామ్నాయాలను అమలు చేయడానికి కావాల్సిన ప్రత్యేక చట్టాలు కూడా వచ్చినాయి.
ఉమ్,
అప్పుడు ఫారెస్ట్ రైట్స్ యాక్ట్ లేదు. లేకపోయినా ఫారెస్ట్ మీద అధికారం అనేది పాత చట్టాల్లో ఉంది, ఫిఫ్త్ షెడ్యూల్లో ఉంది, పీసా చట్టంలో ఉంది.
ఉమ్, ఉమ్,
ఇవన్నీ కూడా దీనికంటే ముందు వచ్చిన చట్టాలే. కానీ వాటిని అమలు జరిపే దగ్గర ప్రభుత్వం ఈ షెడ్యూల్ ప్రాంతాన్ని విడిగా చూడట్ల.
ఉమ్,
ఇప్పుడు టీఆర్ఎస్ చేసినటువంటి ఒక గొప్ప ఆ, అపకారం ఏంటంటే గిరిజనులకి
ఉమ్,
సబ్ప్లాన్ చట్టాన్ని రద్దు చేసింది.
ఉమ్,
రద్దు చేసిన సంగతే తెలియదు వాడికి.
ఉమ్,
వీళ్ళ తరఫున మాట్లాడే వామపక్షాలకు అక్కడ ఎమ్మెల్యేలు లేరు.
ఉమ్,
అందుకని రెండు వేల పదిహేడు ఆగస్టులో వచ్చింది చట్టం, పాస్ అయిపోయింది. దాంట్లో సబ్ప్లాన్ చట్టం రిపీల్ అనేది కూడా ఉంది, సెక్షన్ థర్టీ ఫైవ్.
ఉమ్, ఉమ్,
సో ఆ రకంగా అది లేకుండా పోయింది.
ఉమ్,
బడ్జెట్లో అప్పుడు ఏం మాట్లాడుతున్నారు? స్పెషల్ గ్రాంట్ ఇస్తున్నాం అంటున్నారు.
ఉమ్,
వాళ్ళకి ఇవ్వాల్సిన స్పెషల్ గ్రాంట్ కాదుగా.
ఉమ్, ఉమ్,
మరి సబ్ ప్లాన్ ఏమైంది? సబ్ ప్లాన్ యొక్క ప్రత్యేకత ఏంటంటే వాళ్ళ జనాభా ప్రాతిపదికన వాళ్ళకి డబ్బులు కేటాయించాలి.
ఉమ్,
వంద రూపాయలు ప్రణాళిక బడ్జెట్ ఉంటే దాంట్లో ఆరున్నర ఏడు రూపాయలు గిరిజనుల కోసం కేటాయించాలి, పదిహేను రూపాయలు ఎస్సీల కోసం కేటాయించాలి.
ఉమ్, ఉమ్, ఉమ్,
అది సబ్ ప్లాన్. ఇప్పుడు ఏంటి స్పెషల్ గ్రాంట్ అంటే ఏడు ఇవ్వాల్సింది రెండు రూపాయలు ఇచ్చేస్తారు అంతే.
ఉమ్,
వాళ్ళకి పదిహేను ఇవ్వాల్సింది మూడు రూపాయలతో సరిపెట్టేస్తారు. వీళ్ళకంటే ఒక రూపాయి అదనంగా ఉంటుంది అంతే.
ఉమ్,
సో ఆ రకంగా అది అదే పెద్ద గొప్పగా ఆ, చెప్పుకుంటున్నాయి ప్రభుత్వాలు.
ఉమ్,
అదేం గొప్ప కాదు. సో ఆ రకంగా ప్రభుత్వం చేస్తున్న హాని ఏమిటంటే వీళ్ళ అభివృద్ధికి అభివృద్ధి చేయాలని లక్ష్యాలు ప్రకటనలు అన్నీ బాగున్నాయి, కానీ అమలు వచ్చేటప్పటికి మళ్ళీ ఇదే ప్రభుత్వం అడ్డం వస్తా ఉంది.
ఉమ్, ఉమ్,
ఈ మైదాన ప్రాంతంతో సమానంగా వాళ్ళని చూస్తూ ఉంది.
ఉమ్,
వాళ్ళకి ప్రత్యేక చట్టాలు ఉన్నాయి, వాళ్ళకి హక్కులు ఉన్నాయి అనేటువంటి సం- దాన్ని స్పృహలో లేదు.
ఉమ్. ఉమ్,
ఇప్పటికి టీఏసీ వేయలే
ఉమ్,
ఈ ప్రభుత్వం వచ్చి అప్పుడు ఆరు నెలలు అయింది.
ఉమ్,
మరి టీఏసీ లేకుండా షెడ్యూల్ ఏరియాలో అడ్మినిస్ట్రేషన్ ఎట్లా చేస్తారు?
ఉమ్,
మొత్తం ఐటీడీఏలని నిధులు లేక తాళాలు వేసుకొని ఉన్నాయి, డబ్బులు లేవు.
ఉమ్, ఉమ్,
మరి ఎట్లా ఎట్లా అభివృద్ధి అయితే ఎక్కడ చర్చిస్తారు? ఎక్కడ చర్చి ఆ స్పెషల్ గ్రాంట్ ఎప్పుడు వస్తుంది? ఎప్పుడో కేంద్ర ప్రభుత్వం బడ్జెట్లో వస్తుంది. ఆ కేంద్ర ప్రభుత్వం బడ్జెట్లో వచ్చేదాన్ని ఇప్పుడంతా డైవర్ట్ చేసేస్తున్నారు.
ఉమ్,
ఎప్పుడైతే చట్టం సపోర్ట్ లేదో తమ ఇష్టం, తమ డిస్క్రిప్షన్ అంతే. ఇప్పుడు నేషనల్ హైవేస్ వేసేస్తున్నారు ఏజెన్సీ నుంచి,
ఉమ్. దాంట్లో డబ్బులు కల్పిస్తున్నారు ట్రైబల్స్.
దానికి డబ్బులు కల్పిస్తున్నాం అంతే కదా.
ఉమ్,
ఇప్పుడు నిన్న మొన్న పత్రికలు వచ్చింది కదా, ఆయన జోలారాం జోలారాం కేంద్ర గిరిజన సంక్షేమ మంత్రి డెబ్బై రెండు వేల కోట్ల రూపాయలతోటి ఆ, నికోబార్ ట్రయాంగిల్ అని చెప్పేసి ఒక ఇది
ఉమ్, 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 ఉమ్,
సముద్రం మీద ఒక దీవికి మరొక దీవికి మధ్య అది టూరిస్ట్ కోసం కడుతున్నారు. దానికి ట్రైబల్ వెల్ఫేర్ డెబ్బై రెండు వేల కోట్లు ఖర్చు పెడుతుందంటే, ఆ మంత్రి మాట్లాడుతున్నాడంటే అక్కడ అక్కడ ట్రైబల్స్ ఉన్నమాట నిజమే, ఎంతమంది ఉన్నారు, వాళ్ళకి ఇది అవసరమా లేకపోతే ఇంకోటి అవసరమా, ఇట్లాంటి ప్రయారిటీస్ ఏమీ లేవు. సో ఆ రకంగా ప్రభుత్వం తమ ప్రయారిటీస్ని పైకి చెబుతున్నది ఒకటి, ఆచరణలో మరొకటి. ప్రయారిటీస్ లేకుండా ఇప్పుడంతా ప్రయారిటీ ఏమైపోయింది? ఇప్పుడు పోడు భూముల చట్టం అమలు ఎందుకు ఆపారు? ఎందుకు ఆపారంటే మొత్తం మైనింగ్, మినరల్స్ అనేటువంటివి ఎక్స్ట్రాక్ట్ చేయడం అనేది కేంద్ర ప్రభుత్వం యొక్క పరిధిలోకి వెళ్ళిపోయింది. కాబట్టి నీ నా చట్టంలో నా గ్రామ సభ జరగాల, పబ్లిక్ హీరింగ్ జరగాల అని చట్టాల్లో ఉంది. అసలు గ్రామ సభ లేకుండా ఐదో షెడ్యూల్లో ఏ పని చేయడానికి లేదు, పెన్షన్ కూడా ఇవ్వడానికి లేదు వాస్తవంగా. కానీ ఈ రోజున ఏమీ అక్కర్లేదు, కేంద్ర ప్రభుత్వం ఒక స్కీమ్ పెడుతుంది, ఆ స్కీమ్లో భాగంగా ఏ కంపెనీకి కావాలంటే ఆ కంపెనీకి ఇచ్చేస్తారు భూములు. మరి గిరిజనులకి ఏమో ఎట్లా అభివృద్ధి అవుతారు వాళ్ళు? సో ఆ రకంగా గనులు, అడవులు, మొత్తం నీళ్లు, ఈ ఖనిజ వనరులు అన్నిటి మీద కూడా ఈ రోజున కార్పొరేట్ కంపెనీల పెత్తనం వచ్చేస్తూ ఉంది. ఇక్కడున్న స్థానిక చట్టాలు, స్థానిక హక్కులు ఏవైతే గిరిజన తెగలకున్నాయో ఇవన్నీ కూడా తీసి పక్కన పెట్టేస్తున్నారు. ఆ ఫారెస్ట్ సవరణ చట్టం అదేగా రెండు వేల ఇరవై రెండు సెప్టెంబర్లో వచ్చింది. ఇక దాని ప్రకారంగా ఇక్కడెవరు ఇవ్వరు, ఇక్కడ ఫారెస్ట్ మంత్రి గారు ఇక్కడెవరు ఇవ్వరు, మొత్తం సీఎం పిఎంఓ ఆఫీస్ నుంచే వచ్చేస్తుంది. ఫార్టీ ఎయిట్ అవర్స్లో దరఖాస్తు పెట్టుకున్న ఫార్టీ ఎయిట్ అవర్స్లోనే ఆ కార్పొరేట్ కంపెనీకి ఎట్లాంటి పర్మిషన్ కావాలన్నా షెడ్యూల్ ఏరియాలో ఇచ్చేస్తారు. రాజ్యాంగం అయితే అది తప్పు, రాజ్యాంగం షెడ్యూల్ ఏరియాలో చేయాలని సమతా తీర్పు అదే కదా. అసలు హైదరాబాద్లో ఢిల్లీలో ఉన్న ప్రభుత్వానికి ఏం సంబంధం లేదు, అక్కడ ఉన్న గ్రామ సభ తీర్మానం చేస్తే తప్ప ఇట్లాంటి అనుమతి మైనింగ్ ఇవ్వడానికి లేదు అనేది. సో అట్లాంటిది ఇప్పుడు ఏంటి, ఇవ్వచ్చు, గ్రామ సభతో అక్కర్లేదు, కేంద్ర ప్రభుత్వం ఇచ్చేయచ్చు అని చెప్పేసి మొత్తం కేంద్రీకరించేసాడు చట్టాలన్నీ. ఇక దాంతో గిరిజనుల యొక్క చట్టాలు, వాళ్ళ యొక్క హక్కులు కిందకి వెళ్ళిపోయినాయి. ఇప్పుడు జీవో నెంబర్ త్రీ అదే కదా. ఇప్పుడు వాళ్ళు చదువుకున్న వాళ్ళు తక్కువ, ఆ చేసేదేదో కాస్త టీచర్ ఉద్యోగాలే కనిపిస్తున్నాయి, లేదా పోలీసు ఉద్యోగాలు, ఫారెస్ట్లు డిపార్ట్మెంట్లు కొన్ని ఇవి ఇంతవరకే వచ్చారు. వాళ్ళు ఏం ఐఏఎస్లు ఐపీఎస్లు కాలేదు కదా. సో ఈ స్థితిలో మరి జీవో నెంబర్ త్రీని రద్దు చేయడం అంటే, అందరితో పాటుగా చేయడం అంటే దీనికి ఉన్న ప్రత్యేక చట్టాలని గౌరవించడం కాదుగా. ఈ ప్రత్యేక చట్టాలు ప్రత్యేక చట్టాలే, వాళ్ళు వాళ్ళు ఇష్టం వచ్చినట్టుగా వాళ్ళు కార్పొరేట్ల కోసం బయట రూల్స్ అన్ని తీసుకొచ్చి వీళ్ళ మీద రుద్దేసి వీళ్ళకి అసలు హక్కే లేదన్నట్టుగా మాట్లాడితే ఇంకా ఎక్కడ అభివృద్ధి?
ఇప్పుడు ప్రభుత్వం మారింది కదా కేంద్రంలో, ప్రభుత్వం మారినా అన్నీ అవే జరుగుతున్నాయి.
ప్రభుత్వం మారడం అంటే వాళ్ళు తగ్గినాయి, సీట్లు తగ్గినాయి అంతే.
సీట్లు తగ్గినాయి అంతే. అసలు నైతికంగా సీట్లు తగ్గిన తగ్గినప్పుడు నేను ప్రభుత్వం మళ్ళీ ఏలను అనాల నైతికంగా. నీకు నువ్వు అడిగి నువ్వు అడిగిన మూడు వందల డెబ్బై కాదు కదా, కనీసం రెండు వందల డెబ్బై రెండు ఇవ్వలేదు కదా. మరి ఇవ్వనప్పుడు నువ్వు వాడి సహకారం వీడి సహకారం తీసుకొని నా పాత ప్లానే అమలు చేస్తానంటే ఇప్పుడు అదే కదా రేపు జూలై ఒకటి నుంచి ఈ ఐపీసీ, ఎవిడెన్స్ యాక్ట్ ఇవన్నీ కూడా మారిపోయి కొత్తవి వచ్చేస్తుంటే మరింత నిర్బంధాలు పెంచేస్తున్నారు ప్రజల మీద, ప్రజా ఉద్యమాల మీద. సో ఆ రకంగా ఈ రోజున గిరిజన అభివృద్ధి అనేటువంటిది డైరెక్ట్గా ప్రభుత్వం యొక్క విధానాలతోటి లింక్ అయి ఉండేటువంటి అంశంగా మారిపోయింది. అందుకని ప్రభుత్వం యొక్క చిత్తశుద్ధి ఇప్పుడు బయటపడాలి. బయటపడాలంటే అది సబ్ ప్లాన్ పునరుద్ధరించాలా, మొత్తం ప్రత్యేకంగా వాళ్ళకు ఉండేటువంటి వన్ ఆఫ్ సెవెంటీ దగ్గర నుంచి ఫిఫ్త్ షెడ్యూల్ ప్రొవిజన్స్ అన్ని అమలు చేయాలా, వాళ్ళ గ్రామ సభకు ఉన్న అధికారాలను పునరుద్ధరించాలా, ఇవన్నీ చేయాలి. సో ఇవన్నీ చేయకుండా సాధ్యం కాదు. అందుకని ఈ పర్టికులర్ కేసు మనకి హెచ్చరిక చేసేది ఏమిటంటే మొత్తం చెంచు ఏరియా అంతా కూడా ఒక యూనిట్గా అభివృద్ధి చేయాలంటే అక్కడ ఉండేటువంటి సమస్యల మీద మరింత ఈ కేసు ఆధారంగా, ఇదొక్కటే కాదు, మొత్తం వాళ్ళ చేతిలో భూములేం లేవు, వాళ్ళు మొత్తం గెంటివేయబడ్డారు ఆల్రెడీ. ప్రభుత్వమే గెంటేసింది సగం. ఎందుకని నిర్వాసితులు అడవుల నుంచి వాళ్ళని తీసుకొచ్చి బయట పడేసాం. ఇక ఇక్కడ నుంచి వాళ్ళు ఎక్కడికి పోవాలా? అక్కడికి పోవాలంటే చదువు కావాలా, నైపుణ్యం కావాలి, అవి లేవు నీ దగ్గర. సో ఆ రకంగా వాళ్ళు ఈ రోజున తిరోగమన స్థాయిలో ఉన్నారు. అందుకని ప్రభుత్వం ఒక జ్యుడిషియల్ కమిటీ లాంటిది వేసి పరిశీలన చేయాలి. అసలు ట్రైబల్ అభివృద్ధిలో ముఖ్య పీటీజీ తెగల యొక్క అభివృద్ధిలో పీటీజీ తెగల యొక్క అభివృద్ధిలో కాకా అని చెప్పేసి ప్రొఫెసర్ కాకా తోటి ఒక కమిటీ వేశారు గతంలో. ఆయన ఇచ్చాడు ఏమేం చేయాలా, ఏ రాష్ట్రంలో ఏం చేయాలా, ఏ తెగకి ఏం చేయాలో కూడా అంత డీటెయిల్గా ఇచ్చారు. అక్కడున్న వనరులు ఏమిటి ఇవన్నీ కూడా ఇచ్చారు. కానీ వాటిని ప్రభుత్వం ఈ రోజున ప్రభుత్వం ఈరోజు కార్పొరేట్లకు పనికొచ్చే పని ఏదైనా చేయడానికి సిద్ధంగా ఉంది తప్ప ఈ ఆదివాసుల, దళితుల, లేకపోతే మహిళల ఇట్లాంటి వెనుకబడినటువంటి అభివృద్ధికి నోచుకున్నటువంటి వాళ్ళ గురించి ఆలోచించే స్థితిలో ప్రభుత్వాలు లేవు, ఎన్నికలప్పుడు తప్ప. ఇక మిగతా ఎన్నికైన దగ్గర నుంచి ఆ పథకాలు ఎట్లా అమలు చేయాలని తప్ప ఈ పథకాన్ని ఎట్లా అమలు చేయాలనేది లేదు. అందుకని తక్షణం ఇప్పుడు ఆ కుటుంబాన్ని ఆదుకోవాలా. ఆ కుటుంబాన్ని ఆదుకోవడం ఒకటే కాదు, మొత్తం ఆ ప్రాంతాన్ని, ఆ తెగని, ఆ ఫిఫ్త్ షెడ్యూల్ ఏరియాలో ఉండేటువంటి ఆ ఇరవై మూడు పంచాయతీల్ని ఒక యూనిట్గా తీసుకొని అక్కడ భూమి భూమి సమస్య ఎట్లుంది, వాళ్ళకి వాళ్ళ భూములను ఎందుకు వెళ్ళిపోయినాయి, అసలు తహసీల్దారులు తమ ఇష్టం వచ్చినట్టుగా డబ్బులు తీసుకొని గిరిజనేతరులకి పట్టాలు ఇస్తుంటే మరి అక్కడ ఉన్న కలెక్టర్ ఏం చేస్తున్నాడు, ప్రభుత్వం ఏం చేస్తూ ఉంది? ఒక్కొక్క కలెక్టర్నైనా ఒక్క ఎంఆర్ఓనైనా సస్పెండ్ చేశారా?
ఎవరిని చేయలే. దొంగ సర్టిఫికేట్లు అంతే, ఎస్టీ అని చెప్పేసి దొంగ డబ్బులు ఇచ్చేసి సర్టిఫికేట్ తెచ్చుకుంటాడు. వాడు ఎమ్మెల్యే అయిపోతాడు, ఎంపీ అయిపోతాడు, మంత్రి అయిపోతాడు, ఆవిడ మీద చర్య ఉండదు. సో ఆ రకంగా నిజంగా ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే ఈ ఇన్సిడెంట్లో బాధితులైన వాళ్ళని ఆదుకోవడం మొదటి చర్య ఉండాలా, వాళ్ళని శిక్షించాలా, అదంతా కూడా చట్ట ప్రకారంగా చేయాల్సిందే. అది చాలా దుర్మార్గం, అట్లా చేయకూడదు. మనుషులనే వాళ్ళు చేయగలిసిన పని కాదు అది. కాబట్టి వాళ్ళకి పడాల్సిన శిక్ష పడేదానికి ప్రభుత్వం అడ్డం రాకుండా ఉండాలి, వాళ్ళ పక్షాన్ని నిలబడకుండా ఉండాలి. మొత్తం గిరిజనులు కోల్పోయినటువంటి భూములన్నీ కూడా గిరిజనులకి మళ్ళీ వచ్చేలాగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి.